మీ పిల్లల్ని సండే స్కూల్లో అప్పగించండి, పక్కనే ఉంది. అంతకుముందు సండే స్కూల్ దూరంలో ఉంది, ఇప్పుడు ప్రక్కనే ఉంది, దగ్గరలో ఉంది. చక్కగా వాళ్ళు పిల్లల్ని రిసీవ్ చేసుకుని వాళ్ళకి, మీరు ఇక్కడ దేవుని మాటలు వింటే చిన్న బిడ్డలు అక్కడ దేవుని మాటలు వినే అవకాశం ఉంది. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనప్పుడు వాడు దానిలో నుండి తొలగిపోడని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. పిల్లల్ని మీ వెంట వేసుకోవటం కన్నా సన్నిధికి వచ్చినప్పుడు పిల్లల్ని చక్కగా సండే స్కూల్ అప్పచెప్పటం వల్ల వాళ్ళు అక్కడ దేవుని మాటలు విని దేవుని పాటలు నేర్చుకుని వాళ్ళు కూడా దేవుని తట్టు త్రిప్పబడే అవకాశం ఉంది. దయచేసి నేను చెప్పిన విషయం గైకొని పిల్లల్ని, మీకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది చక్కగా కొద్దిసేపు దేవుని మాటలు వినడానికి. చిన్నపిల్లల తల్లులు పిల్లల్ని సండే స్కూల్లో అప్పగించండి, సీరియస్గా తీసుకోండి. అలాగే మీరు మీ సమాజాల్లో కూడా మీ ఇరుగు పొరుగుల చుట్టుపక్కల ఉన్న చిన్న బిడ్డల్ని సమకూర్చి వాళ్ళకి కూడా దేవుని మాటలు చెప్పడానికి ప్రయత్నం చేయండి. నీ కళ్ళ ముందు తిరుగుతున్నటువంటి చిన్న పిల్లల్ని నిర్లక్ష్యం చేయొద్దు. నీ కళ్ళ ముందు తిరుగుతున్న చిన్న పిల్లల్ని అరే ఆడ పిల్లవాళ్లే, ఆమె పిల్లలే అని నువ్వు వదిలేస్తే నువ్వు ఎంత పొరపాటు చేస్తున్నావో తెలుసా నీకు? నీ కళ్ళ ముందు తిరుగుతున్న చిన్న పిల్లలు భవిష్యత్తులో నువ్వు నిర్లక్ష్యం చేస్తే హంతకులు, నువ్వు నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో దుర్మార్గాలు చేసేవాళ్ళు, నువ్వు నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో దొంగలు, నువ్వు నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో ఘోరమైన వ్యభిచారులు, నువ్వు నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తులో ఘోరమైన త్రాగుబోతులు, నువ్వు నిర్లక్ష్యం చేస్తే నీ కళ్ళ ముందు తిరిగే చిన్నపిల్లలు భవిష్యత్తులో డ్రగ్స్కి బానిసలైపోతున్నటువంటి వ్యక్తులు. నీకు తెలుసా సంగతి? నీ కళ్ళ ముందు తిరుగుతున్న వాళ్ళు భవిష్యత్తులో సమాజాన్ని శాసించబోతున్న వాళ్ళని నీకు తెలుసా? ఒకవేళ ఆ పిల్లల్ని నువ్వు పట్టించుకుంటే భవిష్యత్తులో దైవజనులు, భవిష్యత్తులో దైవజనురాండ్రు, భవిష్యత్తులో క్రీస్తు కొరకు సాక్షులు, భవిష్యత్తులో రాబోతున్నటువంటి అంత్యకాలంలో క్రీస్తు కొరకు హతసాక్షులు. నువ్వు జోక్యం చేసుకుంటే భవిష్యత్తులో గొప్ప డాక్టర్లు, శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్సు, సమాజానికి దీవెనకరమైన వ్యక్తులు నువ్వు జోక్యం చేసుకుంటే.